అలాగే విజయ్ గారు బీసీసీఐ స్కోరర్ అలాగే అండ్ ఎంపైర్ విజయ్ గారు మనతో పాటు ఉన్నారు జూమ్లో. నమస్తే అండి విజయ్ గారు.
నమస్తే విజయ్ గారు.
నమస్తే మేడం.
ఎస్, ఇక్కడ భారత్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్నటువంటి టెస్ట్ అయితే ప్రస్తుతం చాలా ఆసక్తిగా సాగుతుంది.
నమస్కారం అండి.
ఇక డే 4లో మ్యాచ్ చూస్తే మాత్రం ఇంకో వికెట్ ఉండగానే భారత్పై ఆసీస్ 333 పరుగుల ఆధిక్యత సాధించింది. సో చివరి రోజు ఆట ఏ విధంగా ఉండబోతుందంటారు? అలాగే చేజింగ్ ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
డెఫినెట్ గా ఇండియా ఏదైతే ఉందో ఎర్లీగా 10వ వికెట్ తీయడానికి ట్రై చేస్తారండి. దాని తర్వాత ఇన్నింగ్ చేంజ్ 2 ఓవర్స్ వస్తాయి. అలాగే ఏవైతే రిమైనింగ్ ఓవర్స్ ఉన్నాయో దాన్ని బట్టి మన ఇండియా గేమ్ ప్లాన్ ఉంటుంది. ఎర్లీగా ఆల్అౌట్ చేస్తే కనుక డెఫినెట్ గా సార్ చెప్పినట్టుగా చేజ్ చేయడానికే మనం ట్రై చేస్తారు. అలాగే మన బ్యాటింగ్ చాలా స్ట్రాంగ్ ఉంది. కాకపోతే ఏంటంటే రెడ్ బాల్, అది కూడా ఫిఫ్త్ డే పిచ్, అంత ఈజీ కాదు. కాకపోతే ఏంటంటే మనకున్న అగ్రెసివ్ ప్లేయర్స్ యశస్వి జైస్వాల్ చూడొచ్చు, లేకపోతే రిషబ్ పంత్ చూడొచ్చు, మన తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి అవ్వచ్చు, అలాగే సీనియర్ క్రికెటర్స్ రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ కూడా ఈ చేజ్ లో విజయవంతం అయ్యే అవకాశం ఉంది. కానీ ఏదైతే ఎంత తొందరగా వీలైతే ఆల్అౌట్ చేస్తారో ఆ రిమైనింగ్ ఓవర్స్ బట్టి గేమ్ ప్లాన్ ఉంటుందండి.
ఎస్ విజయ్ గారు, ముఖ్యంగా లాస్ట్ రోజు మ్యాచ్లో న్యూ బాల్ను మన బ్యాట్స్మెన్ ఏ విధంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది?
యాజ్ యూజువల్ యశస్వి జైస్వాల్ అగ్రెసివ్ గానే ఆడతాడు. కాకపోతే ఫిఫ్త్ డే మ్యాచ్ అంత ఈజీ కాదు. అది కూడా ఆల్రెడీ 333 రన్స్ ఉన్నారు. గేమ్ ప్లాన్ ఎలా ఉంటుందంటే మనకు ఉన్న ఓవర్లు అలాగే మనం చేజ్ చేయాల్సిన స్కోర్ బట్టి మన వాటిలో గేమ్ ప్లాన్ ఉంటుంది. మన ఎవరైతే నార్మల్ క్రికెట్ ఆడతారో మన యశస్వి జైస్వాల్ కానీ లేకపోతే రిషబ్ పంత్ కానీ, అలాగే ఇన్ఫామ్ లో ఉన్న కోహ్లీ, రాహుల్ కూడా దీనికి అవకాశం ఉంటుంది. ఇందాకే సార్ చెప్పినట్టుగా ఎంత తక్కువ వికెట్లు స్టార్టింగ్ ఓవర్ 30 ఓవర్స్ లో వికెట్లు తక్కువ తక్కువ కోల్పోతే అంత అడ్వాంటేజ్ ఉంటుంది చేజ్ చేయడానికి.